ప్రతి పేద విద్యార్థి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్న ఉద్దేశంతో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులకు ఉచిత పాలిసెట్ కోచింగ్ను అందిస్తున్నారు. పేద పిల్లలకు బంగారు భవిష్యత్తు అందించాలన్న ఉద్దేశంతో ఉపాధ్యాయులు కూడా ఉచితంగా శిక్షణను అందిస్తూ అందరి ఆదరణ పొందుతున్నారు.
So my name is Renuka, wife of Balagoni Srinivas. మేము ఇక్కడే hanmakondaలో ఉంటున్నాము. సో మా హస్బెండ్కి తెలిసిన సార్ వాళ్ళు ఇలా కోచింగ్ సెంటర్లో ఉంది రావాలని చెప్పడంతో మా హస్బెండ్ నాకు చెప్పారు. సో నేను తన ద్వారా వచ్చాను. ఇక్కడ శ్రీ సత్యసాయి సేవా సమితి వారు పిల్లలకి 10th class అయిపోయినటువంటి, రీసెంట్గా 10th class అయిపోయినటువంటి పిల్లలకి పాలిసెట్ ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని సబ్జెక్టులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. సో నేను మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీగా వచ్చాను. సో ఈ కోచింగ్లో నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు శ్రీ సత్యసాయి సేవా సమితి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మానవ సేవ మాధవ సేవ, హెల్ప్ అవర్ హార్ట్ ఎవర్ అనే కార్యక్రమాలు తీసుకుంటారు. సేవా కార్యక్రమాలు చాలా తీసుకుంటారు. దానిలో భాగంగా విద్యాజ్యోతి కార్యక్రమం ఇది ఎప్పటి నుంచో నడుస్తున్నది. ఇక్కడ పేద పిల్లలకు పాలిసెట్ కోచింగ్ కోసం మేము అనుకోగానే మాకు టీచర్స్ మంచి ఫ్యాకల్టీ వాళ్ళు మాధవరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, రేణుకా మేడం గారు, వాళ్ళు 1 అవర్ క్లాస్ టైంకి వచ్చి టైం తీసుకొని పిల్లలందరికీ మంచి విద్యను అందించుకుంటూ పిల్లలు కూడా ఇంట్రెస్ట్ అనుకుంటున్నారు. చాలామంది 30-40 మంది వరకు వచ్చేసిండ్రు. చాలా సంతోషం. వీళ్ళందరికీ కూడా మంచి సీట్లు రావాలని భగవంతుని ప్రేయర్ చేస్తున్నాము.
10th class రీసెంట్గా కంప్లీట్ అయింది. నేను పాలిటెక్నిక్ కోచింగ్ ఇక్కడ సత్యసాయి సేవ సమితిలో చెప్తుంటే వస్తున్నాను. క్లాసెస్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్తున్నారు. సో ఇక్కడ క్లాసెస్ చాలా బాగా జరుగుతున్నాయి. ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేస్తున్నారు. బిట్స్ తగ్గట్టుగా ప్రిపరేషన్ అయితే ఉంటుంది. సో బాగా చెప్తున్నారు.
Venkanna. I am from Nekkonda. Between my village to here, there is 45 kilometers difference. And my father has a farmer and my mother is a housemaker. So we are not conduct provide money to the coaching. So my brother has been searched for the free coaching in this institute by the use of Polytechnic. And I have studied my 10th at Gurukulam, Damirancha, Mobad, and now I am taking the free coaching. Polytechnic teachers are well experienced. My physics teacher has a 30 years experience and the mathematics teacher has KU University topper.
బయట చూస్తే బయట కోచింగ్ 5,000, 6,000 అండ్ మెటీరియల్ వాళ్ళు అంటే మెటీరియల్ కోచింగ్ 5,000, 6,000. అదే ఇక్కడికి వస్తే ఫ్రీ కోచింగ్, ఫ్రీ మెటీరియల్.
ఓం శ్రీ సాయిరామ్. దేశవ్యాప్తంగా నిర్వహించబడుచున్న శ్రీ సత్యసాయి విద్యాజ్యోతి వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెలలో మేము టిఎస్ఆర్జేసి మరియు పాలిసెట్ ఎంట్రన్స్ కోచింగ్ ప్రిపరేషన్స్ కొరకు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాము. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో శిక్షణ ఇవ్వబడుతున్నది. వారు కూడా స్వామి మీద అపారమైన భక్తితో ఈ శిక్షణను ఉచితంగా ఇస్తున్నారు. వారికి మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ స్కూల్స్లలో 10th class complete అయిన విద్యార్థులకు, పేద విద్యార్థులకు మేము ఈ కోర్సును ఉచితంగా అందిస్తున్నాము.